నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఈ నెల జూలై 26, 27 తారీఖులలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొమర అంకారావు పాల్గొని విద్యార్థులకు ప్రకృతి పరిరక్షణ గురించి అవగాహన కల్పించి ప్రకృతిని ఏ విధంగా కాపాడాలని, పర్యావరణాన్ని ఎలా పరిరక్షించాలని విద్యార్థులకు వివరించారు.
నమస్కారం అండి. ఈరోజు ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మన 2 డేస్ ప్రోగ్రామ్ సెమినార్లో మన ప్రకృతిని ఏ విధంగా రక్షించాలి, పిల్లల ద్వారా సమాజానికి తెలియజేసి సమాజం అంతా కూడా జాగృతం అయ్యేలాగా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మన భారతదేశంలోనే ప్రకృతిని ఎలా రక్షించాలని ఒక అధ్యయనం చేసి అందరి చేత మన్ననలు పొంది మన స్టేట్ గవర్నర్ చేత, స్టేట్ గవర్నమెంట్ చేత, అలాగే భారతదేశ ప్రభుత్వం చేత ఆయన యొక్క సేవల్ని ప్రపంచానికి తెలియజేయడం చూసాము. ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రకృతిని ఎలా కాపాడాలని ఆయన ద్వారా మేము ఏదైతే ఇప్పించాలనుకున్నామో ఆ యొక్క ఏమైతే నెరవేరింది. అంకారావు గారికి నా అభినందనలు. ఎందుకంటే మా కాగ్నిసీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది ఫార్మసీలో. అందులో ఏంటంటే ప్రకృతి మనకిచ్చిన ఔషధాలు ఏంటి, వాటిని ఏ విధంగా మనం ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఈ సమాజానికి ఏ విధంగా అందించాలనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఆ సబ్జెక్ట్లో మాకు అనేక ఔషధాల గురించి మేము పిల్లలకి తర్ఫీదిస్తాము. కానీ ఈరోజు అవి కాకుండా ఇంకా ఏమున్నాయి సమాజంలోనే అద్భుతంగా మా స్టూడెంట్స్ అందరూ కూడా ఇంకా వాళ్ళకున్న నాలెడ్జ్ని ఎన్రిచ్ చేసుకోవడానికి ఆయన యొక్క సెమినార్ మాత్రం చాలా ఉపయోగపడింది. అదేవిధంగా మేము దాదాపు సంవత్సరాల నుంచి పిల్లల్లో ఒక మానసికంగా ఈ సమాజానికి మనం ఏదో ఒకటి చెయ్యాలి, మంచి పరివర్తన చేయాలి. మా సిలబస్లో లేదు, ఒక సెట్ ప్రోగ్రామ్ అని పెట్టాం. నాగమణి మేడం, నేను, ప్రిన్సిపల్ గారు, సీనియర్ గారు అందరూ కూర్చుని మన సిలబస్లో లేకపోయినా పిల్లల్లో ఏదో ఒక మార్పు తీసుకురావాలంటే ఏం చేయాలని సోషల్ ఎథికల్ ట్రైనింగ్ అంటే సమాజం పట్ల నైతికంగా మనం ఒక శిక్షణ ఇవ్వాలి, సమాజం పట్ల మనం ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా అందరూ కూడా ఎవరు సమాజంతో పొగడు చేస్తున్నారు, మనం ఏం చేస్తే సమాజం మనల్ని గుర్తిస్తుంది, మనం ఏ విధంగా సమాజానికి ఉపయోగపడాలని ఒక సెట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తాము. అది ప్రతి నాలుగో శనివారం నాడు కండక్ట్ చేస్తాము. ఇప్పుడు దాకా అనేక రంగాల్లో నిపుణులైన వాళ్ళ చేత ఏ విధంగా మీరు సమాజంలో ఏ విధంగా ఉపయోగపడే స్టూడెంట్స్ తయారు చేస్తాము. అందుకని అలా తయారు చేసే ప్రోగ్రామ్ సెట్ చేసిన, ఆ ప్రోగ్రామ్ సెట్ చేసిన సెట్ ప్రోగ్రామ్ సెట్ చేసిన మా ప్రిన్సిపాల్ గారికి, మా సెక్రటరీ మేడం గారికి, మా సీనియర్కి అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ నిర్విరామంగా 10 నెలలు చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. మా స్టూడెంట్స్లో విద్యతో పాటు క్రమశిక్షణ, సమాజం పట్ల నైతిక విలువలు అన్నీ నేర్పి బయటికి ఉత్తమ పౌరులు మేమైతే బయటికి పంపించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. అలాగే స్టూడెంట్స్ అందరూ ఈ 2 రోజులు కూడా చక్కగా ఆనందంగా, ప్రకృతి ఏ విధంగా అయితే మనకు ఆనందాన్ని ఇస్తుందో మా స్టూడెంట్స్ అందరూ కూడా ఈ 2 రోజుల ప్రోగ్రామ్కి అలాగే ఇచ్చారు కదా వాళ్ళకి, అలాగే వాళ్ళ తరబీ చేసి మా టీచర్స్కి, ఎందుకంటే టీచర్సే ముందు మెయిన్ స్కూల్స్. నేను చెప్పాను మీటింగ్ పెట్టి టీచర్స్ అందరికీ కూడా మనం ఒక మంచి వ్యక్తిని తీసుకొస్తాము, ఆయన గురించి ప్రపంచానికి అందరికీ తెలుసు, మన స్టూడెంట్స్ తెలియాలా, మన స్టూడెంట్స్కి ఆయనలా తయారవ్వాలని ఒక మోటివేషన్ ఇవ్వాలి. మనం ఈ అందరికీ చేయాలంటే టీచర్సే కారణం అని చెప్పాము. నేను ప్రిన్సిపల్ గారు సీనియర్ కూర్చొని టీచర్స్ అందరికీ చెప్పాము. టీచర్స్ అందరూ కూడా 15 రోజుల నుంచి స్టూడెంట్స్ అందరికీ తరబేది ఇచ్చారు. అలాగే ప్రతి డీపీలో కూడా ఆయన ఫోటోని ఆయన డాక్యుమెంటరీనే పెట్టుకున్నాము. అంటే ఈ 15 రోజులు కూడా మేము ప్రకృతిని ఎలా ప్రేమించాలనేది నేర్చుకున్నాము, స్టూడెంట్స్ నేర్పాము. అందులో మా స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, మా ప్రిన్సిపల్ గారు కానీ, మా శ్రీనివాస్ గారు కానీ, ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథి అంకారావు గారు కానీ, అలాగే మా సెక్రటరీ మేడం, డైరెక్టర్స్ సంతోష్ కానీ, ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా మేము ఏదైతే సమాజానికి ఒక విద్యతో పాటు ఒక పరివర్తనని ఏదైతే తీసుకురావాలన్నామో దాన్ని సహకరించిన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా పత్రికా మా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను. Thank you.